శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షక మహాశైలకు నమస్కారము. మాఘపురాణములోని మరొక అధ్యాయం గురించి తెలుసుకుందాము. బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గానికి వెళ్ళుట. ఒక ఓ దిలీపు మహారాజా, మాఘమాసములో స్నానము ఆచరించుట వలన కలుగు మహోత్తరమైన ఫలితాలు పార్వతీదేవికి పరమేశ్వరుడు ఉపదేశిస్తున్నారు. నీవు విన్నావు కదా. ఇప్పుడు ఒక విప్రకన్య తన భర్తతో కలిసి విష్ణు సాయుధ్యాన్ని ఎలా పొందిందో చెబుతాను, భక్తితో సావధానంగా వినుము. పూర్వకాలమున కాశ్మీర దేశమందలి ఒక గ్రామములో సుబుద్ధి అనే బ్రాహ్మణుడు నివసించుచుండెను. అతడు నాలుగు వేదములు అర్ధ తాత్పర్యాలతో వ్యాఖ్యానించే గల మహాపండితుడు. పేరుకు తగినట్టే సుబుద్ధి పెద్దలపై గౌరవము, సర్వజీవుల పట్ల కరుణ కలిగి ఉండేవాడు. అతనికి సుశీల అనే కుమార్తె కలదు. ఆమె రూపవతి, సుగుణ సంపన్న, వినయశీలి. చంద్ చంద్రబింబము వలె ముఖము, లేడి కన్నుల వలె నేత్రములు, కోకిల కంఠమును మించిన మధుర స్వరము కలిగిన ఆ బాలికను చూచిన వారందరికీ నోట మాట వచ్చేది కాదు. ఆ అమ్మాయి అంటే చాలా మమకారము అందరికీ. తన కుమార్తెకు తగిన వరుడు ఎవరై మంచివాడు దొరకాలని సుబుద్ధి ఆలోచించుచుండును. అదే కాలమున అతడు శిష్యులతో సుమిత్రుడు అనే యువబ్రాహ్మణుడు ఉండెను. ఒకనాడు గురువుగారి దేవకార్యమునకు కావలసిన పూజాద్రవ్యములు తెచ్చుటకై అతడు బయలుదేరెను. మార్గమున ఉద్యానవనములో సుశీల తన స్నేహితులతో ఆడుచుండెను. యాదృచ్ఛికముగా ఆమె చూపు సుమంతునిపై పడెను. సుమంతునిపై ఆమెకు ఇష్టత పెరిగెను. యవ్వనములో ఉన్న సుశీల మనస్సు ఆ క్షణమున చలి చలించెను. మోహనావేశమునకు ఆమె తన స్థితి మించి అతని వెంట అడవిలోకి వెళ్ళెను. అతడు ప్ర అక్కడ ప్రకృతి అత్యంత రమణీయంగా విరాలి విరాజిల్లుచుండెను. తామరలతో నిండిన కొలను, కోయిల మధురగానాలు, చల్లటి గాలి అన్నీ కలిసి మనస్సును మరింత ఆనందింపచేసెను.
సుశీల మోహావేశంతో సుమిత్రునితో అనుచితముగా పలుకుటకు యత్ యత్నించెను. అప్పుడు సుమిత్రుడు ధర్మబుద్ధితో ఆమెను హెచ్చరించుచు, బాల, నీవు నా గురువుగారి కుమార్తెవు, అంటే నీవు నాకు సోదరి సమానవు. ఈ విధమైన ఆలోచన ధర్మవిరుద్ధమైనది. కామావేశమునకు లోనై మనము చేసిన ప్రతి కార్యము పాప చాలా పాపం వస్తుంది. నీ మనసును నీవు నిగ్రహించుకో నీవు అనేసి మందలిస్తాడు. కానీ ఆ సమయంలో సుశీల వివేకము ఆ సమయంలో సుశీల వివేకము మసుకుబారెను. మోహబంధముచే ఆమె మాటలతో అతన్ని సంకట స్థితిలో పడవేసెను. కొంతసేపు అంతర్మదనాంతరము సుమిత్రుడు ధర్మం తప్పి కార్యానికి లోనై పాపకర్మకు కారణమయ్యెను. ఆ కార్యము ప్రకృతి కూడా సమ్మతించినట్లుగా అనిపించెను. కాలక్రమేణా ఆ విషయము ఎవరికీ తెలియకుండా పోయెను. కొంతకాలానంతరము సుశీల హిమాలయ ప్రాంతంలో నివసించు ఒక బ్రాహ్మణునితో వివాహము చేసిరి. కానీ దురదృష్టవశాత్తు వివాహానంతరము కొద్ది కాలానికే ఆమె భర్త మరణించెను. యవ్వన వయసులో సుశీల విధవై తీవ్ర దుఃఖముతో మునిగిపోయెను. కుమార్తె దుస్థితిని చూసిన సుబుద్ధి హృదయము చీకటమైపోయెను. ఆ సమయంలో ఒక సిద్ధ పురుషుడు అక్కడికి వచ్చెను. సుబుద్ధి తన దుఃఖానికి కారణమేమిటని అడిగినప్పుడు సిద్ధుడు దివ్య దృష్టితో సుశీల పూర్వజన్మ వృత్తాంతమును వివరించెను. పూర్వజన్మలో ఆమె ఘోర పాపకర్మలు చేసింది. ఆ పాప ఫలితమే ఈ జన్మలో అకాల వైధవ్యంగా పొందింది. అయితే ఒక మహత్తర పుణ్యఫలమున ఆమె పవిత్ర బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. సుబుద్ధి కుమార్తె విముక్తి మార్గమును గురించి అడిగారు. సిద్ధుడు ఇలా ఉపదేశించెను. మాఘమాసన మాఘమాసముననే ప్రా వస్తోంది. ప్రాతకాలమునే నదీ స్నానము చేయించి గౌరీదేవి పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించుము. ముత్తైదువులకు దానము చేసి నిరాడంబరముగా హరికథలు, హరినామ సంకీర్తనలు ఆలకింపచేయము. ఈ విధంగా మాఘవ్రతము ఆచరించిన ఎడల పూర్వజన్మ పాపములు నశించి ఆమె పతివ్రతగా గల మహి మహిమ పతివ్రతగా పొంది మహిమ కలుగు మంచి జీవితము ప్రాప్తించును అని చెప్పాను. సిద్ధుని ఉపదేశానుసారము సుబుద్ధి తన కుమార్తెకు మాఘస్నానములు చేపించి దానం ధర్మములు చేయించును, మాఘమాస వ్రతములు చేయించును. శుద్ధ హృదయంతో చేసిన ఆ ప్రతిఫలమే సుశీల పాపరహితమైన తన భర్తకు పునర్జీవనము కలిగెను. దంపతులు ఇరువురు ధర్మ మార్గంలో నడిచి విష్ణు భక్తులై చివరకు భర్తతో సహా స్వర్గమునకు చేరింది. ఇది ఇదే విధంగా మాఘమాస మహిమను భక్తితో ఆచరించిన ప్రతి భక్తుడికి న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరుతాయని ఎన్నో శాస్త్రముల్లో చెప్పబడి ఉంది. ఇది మాఘమాసంలోని ఆచరించదగ్గ నియమాలు. అందుకని మాఘమాసానికి ఇంతటి విశిష్టత ఉంది.